ఆదోని అసెంబ్లీ నియోజక నియోజకవర్గం అనగా ఆదోని పట్టణ ప్రజలకు మరియు ఆదోని మండలంలోని ప్రజలందరికీ కూడా ఆదోని పోలీస్ శాఖ తరఫున తెలియజేసే సూచనలు ఏమనగా మన కర్నూలు ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఆదోని పట్టణంలో మరియు ఆదోని చుట్టుపక్కల ప్రాంతంలో ఈ రోజు నుంచి కూడా వన్ ఫార్టీ ఫోర్ సిఆర్పిసి మరియు సెక్షన్ థర్టీ పోలీస్ శాఖ అమలులో ఉంటాయి దీని అర్థం ఏమనగా ఆదోని పట్టణంలో కానీ గ్రామాల్లో కానీ నలుగురు కంటే ఎక్కువ ప్రజలు గుమిగూడరాదని అలాంటి అలాగా గుమ్మిగూడితే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోబడతాయి అంతేకాకుండా విజయోత్సవ ర్యాలీలు కానీ ఊరేగింపులు కానీ ధర్నాలు కానీ మరి ఏ విధమైన ఊరేగింపులు కూడా ముందస్తు అనుమతి లేదని చేయరాదు అలాగా చేస్తే ఎవరైతే ఆ ర్యాలీలు కానీ ఊరేగింపులు కానీ చేసినారో ఆర్గనైజర్ మీద చట్టపరమైన చర్యలు తీసుకోబడతాయి అంతేకాకుండా ప్రజలకు మరియు యూత్కు ముఖ్యంగా విజ్ఞప్తి ఏమనగా ఆదోని పట్టణంలో ఈ రోజు నుంచి సైలెన్సర్లు తీసి టూ వీలర్లు నడపడం కానీ గుంపులు గుంపులుగా జనాలు రోడ్ల మీద తిరగడం కానీ కేకలు వీళ్ళు వేయడం కానీ ఆ రోజు నాలుగో తేదీ నాలుగో తారీఖు రోజున బాణాసంచాలు పేల్చడం కానీ చేస్తే వారిపై ఖచ్చితంగా చట్టపరమైన చర్య తీసుకుంటాము నాన్ బెయిలబుల్ సెక్షన్లో కేసులు నమోదు చేస్తాము ఎంఆర్ఓ దగ్గర బైండ్ ఓవర్ చేస్తాము రౌడీ షీటర్స్ కూడా వారి మీద ఓపెన్ చేయడం జరుగుతుంది అందుకని తల్లిదండ్రులకు ముఖ్యంగా విజ్ఞప్తి ఏమనగా పిల్లలంతా కూడా తెలుసో తెలియకో వాళ్ళు బయటికి రావాలని అనుకుంటుంటారు వారందరినీ కూడా నియంత్రించి ఆరో తేదీ వరకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా శాంతి భద్రతలు కాపాడే దాంట్లో సహాయ సహకారాలు తోడ్పాటు అందించాలని ఆధునిక ప్రజలను ఆధునిక పట్టణ ప్రజలు మరియు గ్రామీణ ప్రజలందరినీ కూడా పోలీస్ శాఖ తరఫున విజ్ఞప్తి చేసుకుంటున్నాం ఎందుకంటే మేమంతా కూడా ఎంత బందోబస్తు ఏర్పాటు చేసినా కూడా మీ యొక్క సహాయ సహకారాలు లేకపోతే అది హండ్రెడ్ పర్సెంట్ సాధించడం అనేది చాలా కష్టసాధ్యమైన పని అంతేకాకుండా ఈ సందర్భంగా గత నెల పద్మూడవ తేదీన ఎలక్షన్స్లలో మీ సహాయ సహకారాలతోనే ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు జరిగినాయి దాని సందర్భంగా కూడా ఆదో నియోజకవర్గ ప్రజలందరికీ కూడా పోలీస్ శాఖ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను అదేవిధంగా నాలుగో తేదీన జరిగే కౌంటింగ్ రోజున కూడా మీ సహాయ సహకారాలు అందరూ కూడా అందించి మీ ఎటువంటి శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా పూర్తి స్వేచ్ఛ వాతావరణము శాంతియుత వాతావరణంలో కొనసాగుతాయని ఆశిస్తున్నాను నా పేరు జే శివనారాయణ స్వామి డీఎస్పీ ఆదో పర్మిషన్స్ బిజిల్స్కే పర్మిషన్ లేదంటే డీజేల్ గురించి క్వశ్చనే లేదు ఎట్టి పరిస్థితుల్లో డీజేల్ కానీ మైకులు కానీ తప్పెట్లు కానీ సన్నాయి కానీ అసలు జనాలు బయటకు వచ్చేదానికే పర్మిషన్ లేదు ఆరో తేదీ వరకు ఎవరైనా కొన్ని తప్పని పరిస్థితుల్లో బయటకు రావాలంటే అది మన రిటర్నింగ్ ఆఫీసర్ సబ్ కలెక్టర్ సార్ గారు అనుమతితోనే వారు బయటికి రావాలి తప్ప ఎత్తి పరిస్థితుల్లో నలుగురు కంటే ఎక్కువ గుమిగూడు రాదు గుడితే చట్టరీత్యా నేరు సరే ఎటువంటి సమస్య వచ్చినా నియమ నిబంధనలన్నీ సామాన్యులకే వర్తిస్తున్నా కానీ పోలీసులు కానీ ఇతర అధికార శాఖ అధికారులు కానీ నాయకుల పైన కానీ ఎటువంటి వారిపైన జగన్ తీసుకోలేదు వ్యాపారస్తులు ఏదైనా డబ్బులు తల్లిస్తే బయటకు పోలీసులు వెంటనే వేటాడి పడుతున్నారు కానీ అదే నాయకులు కోట్లు కోట్ల రూపాయలు చేతులు మారుస్తుంటే చూస్తూ ఉంటున్నారు అని చెప్పి మేధావులు ప్రజలు చర్చించారు అదంతా పోలీసులు వైఫల్యం అనేది వైఫల్యం కాదు సమాచారం వస్తే తక్షణంగా అది ఏదైనా అది నాయకులు పంచుతున్నారా లేకపోతే ఏ విధంగా తరలిస్తున్నారా అనేది ఈ ఎలక్షన్ నియమ నిబంధనలకు వ్యతిరేకంగా ఎవరు ప్రవర్తించినా కూడా వారిపై కేసులు నమోదు చేసినాం ఆ విషయం అంతా మీరంతా టీవీలలో వచ్చినా ఎవరెవరి మీద కేసులు నమోదు చేసినాం అనేది కేసులు నమోదు విషయంలో ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా గైడ్ ఎవరు ఉల్లంఘించినా కూడా వారందరి మీద కూడా కేసులు నమోదు చేసినాం ఆ విషయం అందరికీ కూడా ఆందోళన జరిగిన విషయం మీకు అందరికీ తెలుసు అన్ని పార్టీలు కోట్ల రూపాయలు సమాచారం వస్తే ఎవరి దగ్గరైనా రైడ్ చేసినారని మేము సిద్ధంగా ఉంటాం పట్టుకుంటాం సార్ ఇంకొకటి ఇప్పుడు మన ఈ కౌంటింగ్ ప్రక్రియ భాగంగా వైన్ షాప్ ఇవన్నీ క్లోజ్ అవుతాయి ఈ కౌంటింగ్ ప్రక్రియ సందర్భంగా మన రాష్ట్రంలో కాదు కర్ణాటక రాష్ట్రంలో కూడా ఈ మద్య నిషేధాల మీద మద్యం అమ్మకాల మీద నిషేధం ఉంది అయినప్పటికీ కొంతమంది దొంగదారులు తరలించాలని వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు దానికి వారితో సహకారంతో మేము కూడా ఈ రోజు నుంచి కొన్ని ప్రత్యేక టీంలు ఏర్పాటు చేసుకున్నాం ఎవరెవరు కూడా మా దగ్గర పాత నేరస్తుల యొక్క లిస్టు కూడా ఉంది వాళ్ళందరి మీద కూడా నిఘా ఉంచి అవసరమైతే వాళ్ళని ప్రివెంటివ్ కస్టడీ చేసి మా దగ్గరనే పెట్టుకుంటాం ఐదో తేదీ వరకు కూడా బాణసంచాలు అమ్మడం కానీ ఉంచుకోవడం కానీ కాల్చడం కానీ పూర్తిగా నిషేధం అటువంటి ఏదైనా సమాచారం ఇస్తే వెంటనే రైడ్ చేసి కేసులు నమోదు చేస్తాం వాళ్ళ